హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ, అమ్మ చిన్న పెన్ డ్రైవ్ ఉంది, అది వైట్ కలర్లో ఉంటుంది, నువ్వు చూసావమ్మా? నేనెందుకు చూశానురా సిద్ధు, చూడలేదురా. అయ్యో అమ్మ, ఆ పెన్ డ్రైవ్ నాకు చాలా అవసరం, ఆ గోవింద్ ఇక్కడనే పెట్టాడంట కదా. ఏమోరా సిద్ధు, నాకు కూడా తెలీదు. అయినా పెన్ డ్రైవ్ ఎక్కడికి వెళ్తుందిరా, ఇంట్లోనే ఉంటుంది, వెతకరా. సిద్ధు మనసులో టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ పెన్ డ్రైవ్ కనుక ఎవరికైనా దొరికితే ఇక ఓపెన్ చేసి చూసేస్తే తులసికి నాకు పెళ్ళైన విషయం అందరికీ తెలిసిపోతుంది, ఇక ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నా పరిస్థితి ఏమవుతుందో అనుకుంటూ సిద్ధు టెన్షన్ పడుతుంటే ఇదంతా కనిష్క చూసి, అంటే ఈ పెన్ డ్రైవ్లో ఏమో ఉంది, అందుకే కదా ఈ పెన్ డ్రైవ్ కావాలని టెన్షన్ పడుతున్నాడు. ఈ పెన్ డ్రైవ్ గురించి ఎందుకు ఇంత టెన్షన్ పడాలి? సంథింగ్ this wrong, ఏదో ఉంది, తెలుసుకుంటాను. సిద్ధు, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని అర్థమైంది. నువ్వు ఏం దాస్తున్నావో ఈ పెన్ డ్రైవ్ ద్వారా నాకు అర్థమవుతుంది సిద్ధు అనుకుంటూ కనిష్క ఇక ల్యాప్టాప్లో పెన్ డ్రైవ్ని పెట్టి చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే సిద్ధుయే అమ్మవారి తాళిబొట్టును తీసుకుని తులసి మెడలో దొంగతనంగా తాళి కట్టాడా? అంటే ఈ విషయాలు ఎవరికి తెలియద్దని సామరస్యంగా రహస్యాన్ని దాస్తున్నాడా? సిద్ధు, నువ్వు తులసి మెడలో తాళి కట్టిన విషయం తెలిసింది. సిద్ధు, నేను నిన్ను వదులుకోలేను, అలానే తులసితో కాపురం కూడా చేయలేను నేను అనుకుంటూ కనిష్క టెన్షన్ పడుతూ, మామయ్య ఒకసారి రండి, మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా, ఏ విషయం గురించి? నేను చూపించిన వీడియోని చూస్తే మీరు గుండాగి చేస్తారు మామయ్య అనుకుంటూ ఇక కనిష్క సిద్ధు తులసి మెడలో తాళి కట్టిన వీడియోను చూపెట్టగానే ఇక బసవయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. సిద్ధు తులసి మెడలో తాళి కట్టాడా? అవును మామయ్య, మీరు వెయిట్ చేయకుండా ఎలాగైనా సరే ఈ రెండు రోజుల్లో మా ఇద్దరికి పెళ్లి జరిపించండి. చీకట్లో కట్టిన తాళి చీకట్లోనే కలిసిపోవాలి మామయ్య. అవును కనిష్క, మీ పెళ్ళిని నేను జరిపిస్తాను. ఈ వీడియోని పెన్ డ్రైవ్ని చాలా జాగ్రత్తగా ఉంచమ్మా. ఈ వీడియో కనుక బయటపడితే మన కొంపలు మునిగిపోతాయి. ఆ సరే మామయ్య. ఇక బసవయ్య టెన్షన్ పడుతూ, సిద్ధు ఇంత పని చేస్తాడని నేను కలలో కూడా ఊహించలేదమ్మా. వాడి మనసులో తులసి ఉంది కాబట్టి దొంగతనంగా తులసి మెడలో తాళి కట్టాడు. అంటే తండ్రి కన్నా తులసి ముఖ్యమైందన్నమాట. తండ్రి ప్రాణాలు పోయినా మంచిదే, తులసి జీవితం బాగుండాలని తులసి మెడలో తాళి కట్టాడా? మామయ్య, మీరు చెప్పేది కూడా నిజమే. అంటే మీకన్నా తులసి ముఖ్యం కావచ్చు, అందుకే దొంగతనంగా తాళి కట్టాడు మామయ్య. కనిష్క, మనం కూడా ఒక ప్లాన్ చేద్దాం. వాడు దొంగ బుద్ధితో తులసి మెడలో ఎలా తాళి కట్టాడో వాడికి తెలియకుండానే ముహూర్తం పెట్టించి రెండు రోజుల్లో మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తానమ్మా. కానీ మామయ్య, తులసి మెడలో తాళి కట్టాక మరి తులసి ఎందుకు బయటికి చెప్పలేకపోతుంది మామయ్య?
ఏమో కనిష్క, నాకు కూడా తెలియదు, ఇప్పుడు అర్థమైంది మామయ్య. ఎందుకంటే తులసి మెడలో ఎవరు తాళి కట్టారో విషయం కూడా పాపం తులసికి తెలియదు. ఓకేనా, తులసి ప్రతిరోజు గుడికి వచ్చి ఎవరు నా మెడలో తాళి కట్టారని తెలుసుకోవడానికి వస్తుందా? సిద్ధు ఎంత మంచి ప్లాన్ చేశా, నాతో ఎంగేజ్మెంట్ చేసుకొని తీరా తులసి మెడలో తాళి కట్టావు కదా. సిద్ధు నిన్ను వదులుకోలేను, నువ్వు నా వాడివి, నాకు మాత్రమే సొంతం. అంటే తులసి మెడలో తాళి కట్టినంత మాత్రాన నేను ఊరుకుంటానా? తులసి దగ్గరికి వెళ్ళి ఆ తాళి బొట్టును నేనే తెంపేస్తాను అనుకుంటూ కనిష్క వెళ్తుంటే ఇక బసవయ్య వెంటనే, అమ్మ కనిష్క ఎక్కడికి వెళ్తున్నావమ్మా? ఏం లేదు మామయ్య, కాస్త పని ఉంది, పని చూసుకొని మళ్ళీ వస్తాను. తులసి నా చేతుల్లో అయిపోయావు అనుకుంటూ కనిష్క కోపంతో ఇక తులసి వాళ్ళింటికి వచ్చి, తులసి ఎక్కడున్నావే, బయటికి రావే, నీ వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఇంతలో తులసి బయటికి వచ్చి, ఏంటి మళ్ళెందుకు వచ్చావు? అయినా నా వల్ల నీ జీవితం నాశనం అయిపోవడం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీ వల్లేనే, నీ వల్లే నాకు దినదిన గండమవుతుంది. అవును, నీ మెడలో ఆ తాడేంటి? కొంప తీసి నీ మెడలో ఎవరైనా దొంగతనంగా తాళి కట్టాడా? ఇది విని తులసి టెన్షన్ పడుతూ, ఇదేంటి కొంప తీసి కనిష్కకు అన్ని విషయాలు తెలిసిపోయాయా? అన్ని నిజాలు తెలిసినట్టుగా ఇలా మాట్లాడుతుంది అనుకుంటూ తులసి టెన్షన్ పడుతుంటే ఇక కనిష్క కోపంతో, ఏంటి మాట్లాడుతుంటే అర్థం కావట్లేదా? నీ మెడలో తాడేంటి ఒకసారి చూపించు అనుకుంటూ కనిష్క ఇక తాళిని బయట పెట్టగానే తులసి కోపంతో కనిష్క చెంప పగలగొట్టి, అసలు నీకు బుద్ధుందా? నేను దేవుని తాయిత్తును కట్టుకున్నాను, అయినా నువ్వు తీయాల్సిన అవసరం ఏముంది? ఏంటి ఇది అమ్మవారి తాయిత్తా? ఇది నాకు చూడటానికి అలా అనిపించట్లేదు, నీ తాళి బొట్టులా అనిపించింది. ఒకసారి చూపించు, చూపిస్తేనే కదా అర్థమవుతుంది. ఇక తులసి కోపంతో, నీకు చూపించాల్సిన అవసరం నాకు లేదు, చూపిస్తావా లేకపోతే మర్యాదగా నేనే చూడాలా? నాకు తెలుసు నీ మెడలో ఎవరో దొంగతనంగా తాళి కట్టారు కదా, అందుకే కదా ఆ తాళి నువ్వు చూపెట్టట్లేదు అనుకుంటూ కనిష్క ఇక తాళిని బయటికి తీయగానే ఇంట్లో వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. చూసారా, మిమ్మల్ని కళ్ళు కప్పి ఎవరితోనూ తాళి కట్టించుకుంది. అయినా ఇలాంటి దాన్ని ఎందుకు ఉంచుకుంటున్నారు? దీనివల్ల మీ పరువు కూడా పోతుంది. మెడలో ఎవరు తాళి కట్టారే అని కనిష్క నిలదీస్తుంటే ఇక తులసి ఏడుస్తూ ఉండిపోతుంది. ఇక లక్ష్మి బాధతో, అమ్మా నీకు దండం పెడతానమ్మా, మా బిడ్డ జోలికి ఎందుకు వస్తున్నావు? నేను నీకు ఏ అన్యాయం చేసిందమ్మా? పదే పదే నా బిడ్డని ఎందుకు ఏడిపిస్తున్నావు? నాకు ఏడిపించాల్సిన అవసరం లేదాంటీ, ఎందుకంటే నీ బిడ్డ నా సిద్ధు వెనకాల పడుతుంది, అందుకే కదా నాకు ఈర్ష్య.
మీ బిడ్డ ఎవరినో పట్టుకుంటే నాకు సంబంధం లేదు, నా సిద్ధును పట్టుకుంటే నేను ఊరుకోలేను. ఇక సంతోష్ కోపంతో తులసి చెంప పగలగొట్టి, ఎవరితో తిరిగావే, ఎవరితో తాళి కట్టించుకున్నావు అని సంతోష్ అనగానే తులసి ఏడుస్తూ, అన్నయ్య నిజంగా చెప్తున్నాను, ఆ రోజు గుళ్ళో ఉన్నప్పుడు ఎవరో దొంగతనంగా నా మెడలో తాళి కట్టారు. తాళి కట్టిన విషయం ఇంట్లో వాళ్ళకు చెప్పాలి కదా, ఎన్ని రోజులు ఎందుకు చెప్పకుండా ఉన్నావు? అంటే అదే అన్నయ్య, మా వల్ల మీ పరువు పోతుందేమోనని టెన్షన్తో చెప్పలేకపోయానన్నా. అబ్బబ్బబ్బా, అబద్ధాల మీద అబద్ధాలాడుతున్నావు కదా. ఇన్ని రోజులేమో నీకు కుజదోషం ఉందని ఎవరూ పెళ్లి చేసుకోవడానికి రాలేదు. ఇప్పుడు నీకు పెళ్ళి కూడా భర్త లేకుండా పోయాడు. అసలు నీ భర్త ఎవడు కూడా నీకు తెలీదు. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాలేదు, కేవలం నీకు మాత్రమే జరిగింది తులసి. తులసి, ఇప్పుడు చెప్తున్నాను, నీ మెడలో ఎవరు తాళి కట్టాలో తెలియనప్పుడు ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అనేసరికి తులసి బాధపడుతూ ఉండిపోతుంది. ఇక కనిష్క మనసులో సంతోషపడుతూ, ఇది కనుక ఇంట్లో నుంచి దూరంగా వెళ్ళిపోతే ఇక సిద్ధు నావాడైపోతాడు, ఇక సిద్ధుతో నా పెళ్ళి హాయిగా జరిగిపోతుంది, నాకు అడ్డు చెప్పేవారు ఎవరూ ఉండరు అని కనిష్క సంతోషపడుతుంటే వెంటనే టెన్షన్ పడుతూ సిద్ధుకు ఫోన్ చేసి, హలో ఫ్రెండు, మా అమ్మను అందరూ బాగా ఏడిపిస్తున్నారు, తొందరగా రా ఫ్రెండు. ఏమైంది ఖుషి, ఏం జరిగింది? మా అమ్మ మెడలో ఎవరో దొంగతనంగా తాళి కట్టారంట, ఆ విషయం గురించి నిలదీస్తున్నారు, ఇంట్లో నుంచి బయటికి పంపేస్తారంట, నాకు చాలా భయంగా ఉంది ఫ్రెండు. నువ్వేం టెన్షన్ పడకు ఖుషి, నేను వస్తున్నాను. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ, అయినా నేను తులసి మెడలో తాళి కట్టిన విషయం ఇంట్లో వాళ్ళకి ఎలా తెలిసింది? ఇప్పుడు గనక తులసిని ఇంట్లో నుంచి వెళ్ళగొడితే తులసి ఏం చేసుకోబోతుందో అనుకుంటూ సిద్ధు ఇక తులసి వాళ్ళింటికి రాగానే సంతోష్ కోపంతో తులసిని బయటికి గెంటేస్తుండగా ఇక సిద్ధు పట్టుకుంటాడు. అసలు నువ్వేంట్రా మళ్ళెందుకు వచ్చావు? నా తులసి జోలికి రావద్దని చెప్పాను కదరా, మళ్ళెందుకు వచ్చావురా? ఎందుకంటే తులసి జోలికి వస్తాను, ఎందుకంటే తులసి నా భార్య కాబట్టి. ఇది విని ఇంట్లో వాళ్ళందరూ తులసి ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.